ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదువుతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి. పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతి దినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. హల్లెలూయా. ఈ ఉదయకాలాన ఈ మాటను మనం గమనించినట్లయితే మరి పాపము వలన కలిగే భ్రమ చేత, పాపం ఏం చేసిద్ది మనిషికి? భ్రమను కలుగు చేస్తుంది. పాపం వలన కలిగే భ్రమను బట్టి అంటే పిల్లి పాలు తాగుతా ఎవరికి తెలియదు అన్నట్లుగా, అలాగే పాపం చేయవాడు భ్రమ చేత ఇలాగే చెప్తూ ఉంటారులే అన్నట్లుగా భ్రమలో ఉంటారు కొంతమంది. భ్రమ చేత మీరు మీలో ఎవడును కఠినపరచబడకుండానట్లు, పాపం మనిషికి ఏం చేస్తుందంటే భ్రమ కలుగు చేసి కఠినత్వానికి దారితీసింది, కఠినపరచబడిపోద్ది. పూర్తిగా మనుషుల్లో కఠినత్వం కలిగిపోతుంది. ఎలా అంటే మనసు బాగా వాత వేయబడిపోయి కఠినత్వానికి అప్పగించబడుతుంది. అలాంటి అనుభవానికి మీరు తావివ్వకుండా నేడు అనబడు సమయం ఉండగానే, నేడు అనే సమయం మన జీవితంలో ఇంకా ఉంది కనుకనే ఉండగానే మనం ఏం చేయాలి? ఒకరినొకడు ప్రతి దినము కూడా, ప్రతి దినం ఎప్పుడు నచ్చినప్పుడు మెచ్చినప్పుడు కాదు, ప్రతి దినము కూడా ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడని బైబిల్ సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలమున ఈ మాటను బట్టి మన వ్యక్తిగత జీవితాల్లో ఇది ఉపవాస ప్రార్థనల రెండవ దినపు ఉదయకాల ప్రార్థన. ప్రత్యేకంగా సంవత్సరాంతపు చివరి దినాల్లోనికి మనం వచ్చేసాము. ఈ దినాల్లో మరి ఈ మాటను బట్టి మనం ప్రత్యేకంగా దర్శించబడుతున్నాం కదా, మరి ఈ మాటకు మనం లోబడాలి. మరి మన వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో, బిడ్డల విషయమైనా, అలాగే నేను అనేకసార్లు చెప్తూ ఉంటాను, ప్రతి ఒక్కరు కూడా మరి గద్దింపు అనేదాన్ని మనం తప్పనిసరిగా పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా ఒకరినొకరు గద్దించుకునే అనుభవాలు, ఒకరిని ఒకరు మరి సరిచేసుకునే అనుభవాలు, ప్రత్యేకంగా దేవుని వాక్యము మన యొద్దకు వస్తున్నప్పుడు ప్రత్యేకంగా మన హృదయం ఏమవ్వకూడదు అంటే కఠినత్వానికి అప్పగించబడకూడదు. కొందరు వ్యక్తిగత జీవితాల్లో వాక్యం, నిన్నటి దినాన్ని కూడా నేను గమనిస్తున్న కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో వాక్యం వస్తుంటే కొందరు భయపడుతూ ఉంటారు, కొంతమంది మరి వాక్యం వస్తున్నా కూడా చాలా కఠినత్వానికి అప్పగించుకొని, ఎప్పుడు మనం వినే వాక్యాలే కదా, కాకపోతే రాకపోతే ఏమన్నా అనుకుంటారు నువ్వు వచ్చావు అన్నట్లుగా కొంతమంది వాక్యానికి అసలు లోబడనొల్లని ప్రజలు కొంతమంది ఉంటారు. వాక్యానికి ఏమాత్రం కూడా అప్పగించబడిన జనులు. నువ్వెంత ఆత్మీయతలు ఎన్ని సంవత్సరాలు ఎంత ఎత్తుకెదిగినా వాక్యము నీ యొద్దకు వస్తున్నప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు నిలబడినా, నీకంటే చిన్నోళ్ళు నిలబడి పెద్దోళ్ళు నిలబడిన, ఒకవేళ నీకంటే ఆత్మీయతలో సర్వీస్ చిన్నోళ్ళైనా పెద్దోళ్ళు ఎవరైనా కావచ్చు, దైవ సేవకుడిని ఎదురు నిలబడి వాక్యం చెప్తూ ఉన్నప్పుడు ఆ వాక్యం ఎప్పుడు కాదు, ఎన్ని సంవత్సరాలు నీకు సర్వీస్ వచ్చినా సరే, నాకు ఎన్ని సంవత్సరాలు సర్వీస్ వచ్చినా ఆ వాక్యం మన దగ్గరకు వస్తున్నప్పుడు అప్పుడే మన వాక్యం వింటున్నట్లుగా మన వాక్యానికి భయపడాలి. కానీ నాకు అంత బైబిల్లో తెలిసిపోయింది అన్నట్లుగా నేనైనా మీరైనా ఎవరైనా మనం ప్రవర్తించడానికి అప్పగించుకున్నామా ఇక నువ్వు అందుకే ఎంత గొప్ప సేవకులు అనుకున్న వాళ్ళు వచ్చి నీ ఎదురుగా నిలబడి వాక్యం చెప్పినా ఏం చేసినా నీ హృదయం కదలదు. కనుక కఠినత్వానికి అప్పగించుకోవద్దు. హృదయం ఎప్పుడు కూడా, ఈ ప్రార్థన అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను, హృదయం ఎలా ఉంటుంది? చాలా మెత్తగా ఉంటుంది గుండె. కొంతమంది గుండె ఏమైపోయిందంటే ఆ మెత్తదనం నుంచి కొంచెం కఠినత్వానికి ఆఖరికి రాయిలాగా మారిపోయింది. కొంతమంది హృదయం రాయిలాగా మొద్దులాగా రాయిలాగా మార్చబడింది. కనుక అంటాడు కదా ఈ ఉదయకాలాన్న, రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇస్తానన్నట్లుగా ఈ రోజున ఆయన ఇస్తానంటే మనం తీసుకుంటే కదా. కొంతమంది జీవితాల్లో రాతి గుండె, రాతి గుండె, ఎంత వాక్యము దగ్గరికి వస్తున్నా కూడా ఆ మనసు మార్చబడిన అనుభవాలు. కనుక ఉదయకాలపు వేళ దేవుని వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే నేడనే సమయం ఉండగానే మనం లోబడాలంట. ఎందుకంటే రేపటిది మనది, రేపటి దినం మనది కాదు. కొంతమంది అందుకే వాయిదాలు వేస్తూ ఉంటారు. బాప్తీసాలకు వాయిదాలు వేయటం, ప్రార్థనకు వాయిదా వేయటం, ఈ రోజు కాదు ఇంకా ఉంది, ఇంకా ఏముంది నీకు తెలుసా, జరగబోయేది నీకు తెలుసా, జరగబోయే అపాయాలు నీకు తెలుసా, జరగబోయే దినాలు ఎలా ఉంటుందో నీకు తెలుసా. నేడు అనే సమయం ఉండగానే దేవుని మాటకు లోబడాలి. ఒకవేళ నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, పొద్దున్నే నేడు అనే సమయం ఉండగానే బాప్తిస్మానికి లోబడాలి. దేవుని మాట, దేవుని చిత్తం చేయడానికి. చూడండి మనం ఎంత, మన ఇదెంతండి. ఆ రోజున ఆర్థిక మంత్రి, కందాకి ఆర్థిక మంత్రి, నపుంసకుడు, గొప్ప ఆర్థిక మంత్రి అయినా ఆయన ప్రతిరోజు మందిరానికి వెళుతూ వస్తున్నాడంటే యెరూషలేముకి. అలాంటి ఆయనకి ఒక రోజున దైవ సేవకుడు వాక్యం అర్థం కాకపోతే దేవుడు ప్రేరేపించి ఆయన దగ్గర పంపినప్పుడు మరి ఆయన అంటాడు కదా, అయ్యా ఇది యేసయ్య సిలువను గురించినటువంటి వాక్యం, ఇది నీ కొరకే ఆయన చనిపోయాడు, ఇది అంతా జరిగిందని మొత్తం ఆ విషయాలను వివరంగా చెప్పినప్పుడు మరి నువ్వు మారు మనసు చెందాలి, ఆయన త్వరగా రాబోతున్నాడు, నువ్వు బాప్తీసం తీసుకోవాలి, మారు మనసు పొందాలని చెప్తే ఆర్థిక మంత్రి మరి ఈ నీళ్ళు మంచిగా, ఇక్కడ సరిగ్గా ఉందా, ఇవన్నీ ఏమీ చూడలేదండి. ఆయన రథాన్ని ఆపిచ్చి, ఆయన వెళ్తుంది దేనిలో, రథంలో వెళ్తున్నాడు అంటే ఆయన స్థాయి ఉందో ఆలోచించండి. రథాన్ని ఆపిచ్చి, అయ్యా దైవజనుడా, ఇది ఇక్కడ కొన్ని నీళ్ళు ఉన్నాయి, నాకు బాప్తీసం ఇవ్వయ్యా అని ఆయన వెను వెంటనే లోబడ్డాడు. ఎందుకంటే ఆయన వాక్యానికి భయపడ్డాడు. ఆయన ఒక మంత్రి అయ్యి ఉండి అన్ని తెలుసుగా, మన వాళ్ళకి అన్నీ తెలిసినట్టు ఫీల్ అయిపోతారు. పాస్టర్కి పాస్టర్లకి ఏం పనిలేదు, లెగిసి దగ్గర నుంచి మా మీదే పడుతున్నారు అనుకుంటారు కొంతమంది. పాస్టర్లకి పాస్టర్లకి పని లేక కాదు, రేపటి దినం నీది కాదు కాబట్టి వాళ్ళకి దేవుడిచ్చిన దర్శనాన్ని బట్టి మనకు చెప్తూ ఉంటారు. అదిగో ఆ ఫిలిపు చెప్పినప్పుడు ఆర్థిక మంత్రి, అబ్బో ఇప్పుడు కాదులే, విన్నానులే, నేను తర్వాత తీసుకుంటానులే, లేకపోతే తర్వాత తింటానులే, తర్వాత లోబడతానులే వాక్యానికి అనలేదండి. ఇది కేవలం బాప్తిస్మానికి సంబంధించిందే కాదు. అయితే ఈ దినాలు చాలా శ్రేష్టమైన దినాలు కనుక ఇంకెందరైతే వాక్యానికి లోబడకుండా పెడచెవిన పెట్టి తర్వాత జరగకూడదు ఏదైనా జరిగిన తర్వాత ఎవరిని అన్నా కూడా ప్రయోజనం లేదు. దేవుని మాటలకు మనం లోబడాలి. కనుక ఉదయకాలపు వేళ ప్రత్యేకంగా బాప్తిస్మే కాదు, దేవుని వాక్యానికి మనం ఎప్పుడు వాక్యాన్ని విన్నా కూడా వెను వెంటనే లోబడే మనసు ఎవరిలో అయితే ఉంటుందో మెత్తని మనసుగా మన మనసు ఉండాలి. వాక్యం మన దగ్గరికి వస్తూ ఉంటే కొంతమంది చూడండి, వాక్యాన్ని వింటున్నప్పుడు నిజంగా ఆ వాక్యం వింటూనే ఉంటారు, పడపడ పడపడ కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. వాళ్ళ హృదయం ఎంత మెత్తగా ఉంటుందో ఆ రోజులో లూదియ హృదయము తెరవబడినప్పుడు ఆ హృదయము మెత్తని హృదయమే ఆ వాక్యానికి తెరవబడగానే ఆ ఒక్క దాని హృదయం తెరవబడితే ఆ ఇల్లే దేవుని మందిరముగా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అసలు ఈ రోజున మన ఇంటి వారిని మనం రక్షించుకోలేకపోతున్నాం, మన ఇంట్లో వాళ్ళ ముందే మనకి ఇది లేకుండా పోయింది. కానీ లూదియ హృదయం నిజముగా తెరవబడినప్పుడు ఆమె ఒక్కదాని వల్ల ఇల్లు మందిరం అయిపోయిందంటే సామాన్యమైన విషయం కాదు కదా. కనుక ఉదయకాలపు వేళ నీ హృదయం ఎలా ఉంది? దేవుని యొక్క మాటలు నీ దగ్గరికి వస్తున్నప్పుడు మరి నీ హృదయం మెత్తని హృదయంగా ఉందా, కఠినంగా మార్చబడిందా? దేవుని వాక్యం అంటుంది, హెబ్రీయులకు రాసినటువంటి హెబ్రీ సంఘానికి దైవజనుడు రాస్తున్నా అంటున్నాడు, హెబ్రీ సంఘమా, నీలో ఒకరినొకరు ప్రతి దినము కూడా మీరు బుద్ధి చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ దినము త్వరగా రాబోతూ ఉంది. కనుక మీరు చేయవలసింది, వాక్యముని యొద్దకు వస్తున్నప్పుడు పాపం వలన కలిగే భ్రమ చేత మీరు ఏమాత్రం కూడా మిమ్మల్ని మీరు కఠినపరుచుకోవద్దు. కఠినత్వానికి అసలు ఎందుకంటే కఠినత్వానికి అప్పగించుకున్నాము అని అంటే ఒకవేళ ఇప్పటికిప్పుడే మొదలవుతుంది. ఏం చేయాలి? ప్రభువా, ఈ రాతి గుండె నాలో నుంచి తీసివే, మాంసపు గుండె నాకు కావాలి, ఎందుకంటే ఈ హృదయం మామూలుది కాదు, ఇది కఠినం అయిందంటే మాత్రం ఇక ఏమాత్రం కూడా లొంగదయ్యా. దయచేసి ఈ ఉపవాస మనోహర పండుగలో నన్ను శుద్ధి చేయండి. వాక్యానికి లోబడే మనసుని వాడి ప్రత్యేకంగా ప్రార్థన చేసుకునే ఉదయ కాలమున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి ఒకరిని ఒకరు ప్రతి నిత్యము కూడా బుద్ధి చెప్పుకోమని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఇలా చెప్తే ఏమన్నా అనుకుంటారేమో, ఏమైనా బాధపడతారేమో అనుకునేవాడు ప్రేమించేవాడు కాదు. ప్రేమించేవాడు గాయాలు రేపుతాడు, బుద్ధి చెప్తాడు, మరి పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. కనుక ఉదయకాలపు వేళ నీ యొద్దకు ఒకవేళ వాక్యం వస్తూ నీకు బుద్ధి చెప్తుంటే వాక్యానికి అప్పగించుకో, వాక్యానికి అప్పగించుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ స్తుతిస్తూ ఉన్నామయ్యా. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన, మీరెంతైనా చాలిన దేవుడు తండ్రి. దయచేసి జ్ఞాపకం చేసుకుని ఆయన ఉదయకాలమున ప్రభువా మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాం. నిజమేనయ్యా, మా వ్యక్తిగత జీవితాలలో అయ్యా వాక్యాన్ని మేము వింటూ ఉన్నప్పుడు మా హృదయాలు నాయన రాతిగా మార్చబడక మునిపే, ఇదిగో తండ్రి కొందరి హృదయాలు ఇప్పటికే రాతిగా మార్చబడిపోయి నాయన కఠినత్వానికి అప్పగించుకుంటూ ఉన్నారయ్యా. అయ్యా ఇదిగో నేడు అనే సమయం మా జీవితాల్లో ఉండగానే ఒకరినొకరు బుద్ధి చెప్పుకుంటూ పాపం వల్ల కలిగే భ్రమ చేత మేము కఠినత్వానికి అప్పగించుకోకుండా నా తండ్రి అయ్యా ఇదిగో నాయన మెత్తని హృదయంగా మా హృదయం ఉండాలయ్యా. నీ వాక్యానికి భయపడే హృదయంగా, నీ వాక్యానికి లోబడి హృదయంగా మేము ఉండాలయ్యా. ఎందుకంటే నాయన దీనులకు మాత్రమే మీరు కృపనిస్తారయ్యా, అహంకారులు మీరు ఎదిరిస్తారు నాయన. దయచేసి ఉదయకాలమున ప్రభువా వాక్యానికి లోబడే మనస్సును ప్రతి బిడ్డకు మీరు కలుగు చేయమని అయ్యా ఇదిగో తండ్రి మాలో కూడా అయ్యా ఇదిగో వాక్యానికి నాయన భయపడి లోబడే మనస్తత్వాన్ని మాలో కలుగు చేయమని వేడుకొనుచు ఉదయకాలపు దీవెన దయచేయండి అయ్యా. ఇది నాన్న పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నిండారులుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడి ఈ దినమంతా కూడా మీకు తోడై ఉండి మరి హృదయాలలో ఎలాంటి కఠినత్వాన్ని ఉన్న దాన్ని తొలగించి మెత్తని హృదయంగా మార్చి వాక్యానుసారంగా జీవించే వారికి కలిగే మెండైన దీవెనలు మీకును నా దేవుడు దయచేయును గాక. ఆమేన్.